ఉంది?
ఏం బాగుందండి, అట్టాగే ఉంది.
ఆ,
ఏం అనుకున్న పథకాలు ఏం మాకేం రావాలా.
ఆ, ఆ, ఆ,
వ్యవసాయాలు పోయినాయి, రాయిట్లా ఉండవాళ్ళకి రాసుకుంటున్నారు. లేని మాలాంటి బక్కడికి కూలి చేసుకున్నవాడికి ఏం లేదు, కట్టుబడి పొలాలు చేసుకుంటున్నాం, నేల నడిపోయినాయి.
ఆ, ఆ.
అది పోతేస్తున్నాండి, అట్టా ఉంది దాన్ని బట్టి.
ఓకే, మరి చూస్తేనేమో మూడు గ్యాస్ బండ్లు ఇచ్చాము, ఆరు ఆ, ఆ,
ఏదండి మూడు గ్యాస్ బండ్లు ఇచ్చారు, ఇప్పటికి మూడు గ్యాస్ బండ్లు నా అయిపోయినాయండి ఆల్రెడీ.
ఆ.
ఒక్క రూపాయి పడలా.
ఒక్క
రోజు పిండి ఎంచుకొస్తాం తప్ప పుస్తకం అయిపోతుంది. కానీ
ఆరు గ్యా ఆరు గ్యారెంటీ పూర్తి చేసేసామన్నాడు కదా చంద్రబాబు నాయుడు గారు.
చెబుతాకేముందండి, చెబుతాకేముంది.
ఆ.
ఇప్పుడు గిట్టుబాటు అయిన వాళ్ళు పూర్తి చేసామంటారు.
అసలు రైతులకి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా ఉందంటారు, ఇప్పుడు ఎలా ఉందంటారు? కూటమి ప్రభుత్వం వచ్చినాక
జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ బండ్ల విషయం లేదు, కానీ వ్యవసాయం పరంగా బాగానే వేసాడు.
వ్యవసాయం పరంగా బ్రహ్మాండంగా ఉందా?
మాకు రైతు భరోసా అన్నదాత అన్నాడు, ఈయనేమో రైతు భరోసా మా జగన్ గారు ఇచ్చాడు ఇచ్చాడు.
ఆ. ఆ. అప్పుడు నష్టపరిహారం కూడా ఇచ్చారా నిజమేనా జగన్ గారు?
లాస్ట్లో వెళ్తా వెళ్తా అది ఒకటి చేశాడు.
ఆ. ఇప్పుడు ఈయన ఇవ్వట్లా.
ఏదండి అసలు
ఆ. అసలు దాని గురించి పట్టించుకోవడం లేడు.
ఏదో ఆ టీవీలో చూడటం తప్ప ఏం లేదు అసలు.
ఆ. అధికారులు ఏమంటున్నారు?
అధికారులు ఏం మాట్లాడతారండి, అక్కడ పైనుంచి వస్తేనేక మేము చేయటానికి అంటాం, మెలకుండా కూర్చుంటాం అంతే, ఏం లేదు.
ఆ. ఆ సచివాలయ వ్యవస్థ కానీ వాలంటీర్ వ్యవస్థ కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు
మా మాకు సచివాలయం కట్టారు, అది అట్టాగే ఉండిపోయింది. ఇంకా అది అసలు పూర్తి చేసిన లేదు.
ఆ.
ఈ కోటా బియ్యానికి వెళ్తాం, నిలబడటం ఇది ఒక ఇబ్బంది అయిపోతుంది మాకు.
ఆ. ఇప్పుడు కోడ బియ్యం కూడా ఇదివరకు ఇంటికి వచ్చాయనుకుంటగా, ఇప్పుడు లేదా?
ఇప్పుడు ఇంటికి వచ్చేయండి, మేము లేకపోయినా లేడీస్ అన్న ఎంచుకునేవాళ్ళు.
ఆ.
ఇప్పుడు వెళ్ళి పది మంది వంద మంది అయితే పడుదోలు పడి రెండు నెలలు మాకు వదిలేసుకున్నాం.
ఆ. ఆ.
వస్తున్నా అది.
బియ్యం కూడా వదిలేసుకున్నారా?
మరేం చేస్తామండి, ఖాళీ ఏముంది అట్లా ఉంది పోతే.
ఆ. ఆ. ఏంటి మరి అసలు ఈసారి ఎలా ఉంటుందంటే కృష్ణా జిల్లాలో ఈసారి రాజకీయం అనేది కొంచెం ఏంటి మారిందా ఏమన్నా?
మారద్దండి, మారు ఈ ప్రభుత్వాన్ని బట్టి చూసే మారతారు, ఏముంది దానికోసం అది.
ఆ. ఎందుకని? ఆ.